ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ రాష్ట్రపతి వర్యులు రామ్నాథ్ కోవింద్ గారికి, పెద్దలు, తెలుగు రాష్ట్రాలే కాదు దేశ ప్రజలందరి గురించి మహోన్నత వ్యక్తి వెంకయ్య నాయుడు గారికి, మన ప్రియతమ నాయకులు హైటెక్ సిటీ చూసినా హైదరాబాద్ అన్న ఎప్పుడు జ్ఞాపకం వచ్చే చంద్రబాబు నాయుడు గారు వాడు రావడం, అలాగే కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి, ఇంకా వేదిక మీద పెద్దలందరికీ, ఈరోజు అజాత శత్రువు, అందరూ ప్రేమించే నాయకుడు, పార్టీలకు అతీతంగా ప్రజల కథే నా ఆత్మకథ అంటూ మన దత్తాత్రేయ గారు ఎప్పుడు ఎక్కడ కలిసినా, గత 5 సార్లు నేను ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఉండి ఎక్కడ కలిసినా ఆత్మీయంగా పలకరించే మంచి మనసున్న వ్యక్తి దత్తాత్రేయ గారి కార్యక్రమం ప్రజల కథే నా ఆత్మకథ అని ఒక పుస్తకం ఆవిష్కరించుకోవడం, ఇంత మహామనుభవం రావడం, వారికి ఇంకా కూడా ఆయుర ఆరోగ్యాలతో నిండా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ వేదిక మీద పెద్దలందరికీ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.